ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు కర్ణాటక రాష్ట్ర న్యాయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. తెలంగాణలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఫిల్మ్ సిటీని ఏర్పాటు చేయనున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో పెట్టుబడులకు అనుకూలమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. మొంథా తుఫాను కారణంగా జరిగిన పంట నష్టం నమోదుకు గడువు పొడిగించామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంచేందుకు ఎడ్యుకేషన్ టూర్లు దోహదపడతాయని ఆంధ్రప్రదేశ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు కర్ణాటక రాష్ట్ర న్యాయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. కర్ణాటకలోని ధార్వాడ్లో నిర్వహించిన విశ్వవిద్యాలయం ఏడో స్నాతకోత్సవంలో ఛాన్సలర్, ఆ రాష్ట్ర గవర్నర్ థావర్చంద్ గెహ్లోత్ గౌరవ డాక్టరేట్ను గవర్నర్ అబ్దుల్ నజీర్కు నిన్న ప్రదానం చేసి సత్కరించారు. ఈ సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్ మాట్లాడుతూ గౌరవ డాక్టరేట్ ఇచ్చినందుకు కర్ణాటక న్యాయ విశ్వవిద్యాలయానికి ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఫిల్మ్ సిటీని ఏర్పాటు చేయనున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని తెలుగు ఫిల్మ్ క్లబ్లో సినీరంగ ప్రముఖుల సమావేశంలో ఆయన నిన్న పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. సినీ పరిశ్రమ సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. మా అసోసియేషన్ కార్యాలయ నిర్మాణానికి స్థలాన్ని కేటాయించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో పెట్టుబడులకు అనుకూలమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. లండన్లో జరుగుతున్న వరల్డ్ ట్రావెల్ మార్కెట్ డబ్ల్యూటీఎం రెండు వేల ఇరవై ఐదులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఏకగవాక్ష విధానంలో అనుమతులు జారీ చేస్తామన్నారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని కోరారు. మొంథా తుఫాను కారణంగా జరిగిన పంట నష్టం నమోదుకు గడువు పొడిగించామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. శ్రీకాకుళంలో జరిగిన జిల్లా సమీక్ష మండలి సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో వంద శాతం ఈ క్రాప్ నమోదు జరిగిందని, తుఫాను ప్రభావంతో నష్టపోయిన ప్రతి రైతుకు పరిహారం అందిస్తామని చెప్పారు. పంట నష్టం నమోదుకు అధికారులకు ఆదేశాలు జారీ చేశామని మంత్రి తెలిపారు.
విద్యార్థుల్లో సృజనాత్మకత, సరికొత్త ఆవిష్కరణల ఆలోచనల విధానాలను పెంచేందుకు ఎడ్యుకేషన్ టూర్లు దోహదపడతాయని ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఢిల్లీ విజ్ఞాన పర్యటన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంపికైన విద్యార్థులను Vijayawada నుంచి దృశ్య మాధ్యమ విధానం ద్వారా మంత్రి నిన్న అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ఏపీ సైన్స్ సిటీ సమగ్ర శిక్షా అభియాన్ ఆధ్వర్యంలో జిల్లాకు ఇద్దరు చొప్పున యాభై రెండు మంది ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులను ఈ కార్యక్రమానికి ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. రేపటి నుంచి ఎనిమిదో తేదీ వరకు జరిగే ఈ పర్యటనలో National Science Museum, Nehru Planetarium వంటి ప్రాంతాల సందర్శన ద్వారా విద్యార్థుల్లో సైన్స్, టెక్నాలజీల అంశాలపై మరింత అవగాహన పెరుగుతుందని మంత్రి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమం పీఎంజేవీకే ద్వారా మైనార్టీల సంక్షేమ, అభివృద్ధి పనుల కోసం రెండు వందల మూడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసిందని న్యాయ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఒక ప్రకటనలో వెల్లడించారు. రాష్ట్రంలో మైనార్టీల వికాసానికి జన్ వికాస్ ద్వారా విస్తృత మౌలిక వసతులు కల్పిస్తున్నామని చెప్పారు. రాష్ట్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మైనార్టీ సంక్షేమం కోసం పీఎంజేవీకే కింద రూపొందించిన పనులు, అభివృద్ధి ప్రణాళిక, ఆర్థిక తోడ్పాటు వంటి కార్యక్రమాల అమలుకు ప్రభుత్వం నిధులు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని మంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, news on air dot gov dot in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani News Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
యువత సంస్కృతి సాంప్రదాయాలతో పాటు నైతిక విలువలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు బైరెడ్డి శబరి సూచించారు. నంద్యాల పట్టణంలోని స్థానిక కళాశాలలో నిర్వహించిన యువజనోత్సవంలో ఆమె నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
కేంద్రం నుండి మనకు సహకారం రావడం, యువతను ముందుకు తీసుకెళ్లడం, ఈరోజు విలువలతో కూడిన కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఈ ఫోక్ సాంగ్స్ కానీ లేకపోతే ఫోక్ డాన్సెస్ కానీ పెయింటింగ్స్ నుంచి మన ట్రెడిషన్స్ ని గుర్తు చేసుకునేలాగా ఈరోజు ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారు. యువత ఎక్కడ కూడా భయపడకుండా raise your voice, we should make our country proud అని నేను చెప్తున్నాను.
మహిళా శక్తి పథకం ద్వారా తెలంగాణలో మహిళా సంఘాలకు ఆర్థిక సాధికారత కల్పిస్తున్నామని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క తెలిపారు. ప్రతికూలతల నుంచి మహిళా సాధికారత వైపు అనే అంశంపై నెదర్లాండ్స్లో జరిగిన అంతర్జాతీయ మహిళా నాయకత్వ సదస్సులో ఆమె నిన్న పాల్గొని ప్రసంగించారు. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళా సంఘాలు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు.
తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయం పేరును శ్రీ వెంకటేశ్వర అంతర్జాతీయ విమానాశ్రయంగా మార్చే ప్రతిపాదనను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి పంపనుందని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు పేర్కొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి బాధ్యతలు చేపట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా బోర్డు సభ్యులతో కలిసి హైదరాబాద్లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
తిరుపతిలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ కి శ్రీ వెంకటేశ్వర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని నామకరణం చేశాం. అదేవిధంగా బోర్డులో కూడా నిర్ణయం తీసుకున్నాం. కేబినెట్ పెట్టిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి రాసి ఆ పర్మిషన్ రాగానే ఎయిర్పోర్ట్ యొక్క పేరు మార్చడంతో పాటు దాని యొక్క నమూనానే మార్చేస్తాం. నూట డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టి దాని యొక్క అద్భుతమైనటువంటి టెంపుల్ గా తీర్చిదిద్దే ప్రణాళిక బోర్డు మీటింగ్ లో డిసైడ్ అయింది. టెండర్లు కూడా వెళ్తున్నారు. అది కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం.
స్వాతంత్ర్య సమరంలో ఉద్యమకారులకు స్ఫూర్తినిచ్చిన గీతం వందేమాతరం రచించి రేపటితో నూట యాభై సంవత్సరాలు పూర్తవుతోంది. ఈ గీతాన్ని బంకించంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడవ తేదీన రచించారు. ఈ చారిత్రాత్మక సందర్భాన్ని పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా వేడుకలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ వేడుకలలో భాగంగా రేపు ఉదయం పది గంటలకు ప్రజలంతా వందేమాతరం గీతం ఆలపించాలని సూచించింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచిస్తూ అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. వందే మాతర గీతాలాపన కార్యక్రమంలో పౌరులు, విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులతో పాటు అన్ని వర్గాల వారు పాల్గొనాలని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. వాతావరణం. నైరుతి బంగాళాఖాతం నుండి తమిళనాడు మీదుగా ద్రోణి కొనసాగుతోందని, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం సగటున సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
తెలంగాణలోనూ రానున్న రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్కు కర్ణాటక రాష్ట్ర న్యాయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. తెలంగాణలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఫిల్మ్ సిటీని ఏర్పాటు చేయనున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగంలో పెట్టుబడులకు అనుకూలమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. మొంథా తుఫాన్ కారణంగా జరిగిన పంట నష్టం నమోదుకు గడువు పొడిగించామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను పెంచేందుకు ఎడ్యుకేషన్ టూర్లు దోహదపడతాయని ఆంధ్రప్రదేశ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.